కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంతో ఘనంగా పెళ్లి వేడుకలు జరుపుకుంటూ అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన కార్తీక దీపం సీరియల్ నటి శోభా శెట్టి. ఇక శోభా శెట్టి అంటేనే బిగ్ బాస్ హౌస్ గుర్తొస్తుంది. తను ఆడిన ఆట, తన ఉన్న తీరు ప్రతి ఒక్కరిని ఎంతగానో ఆకర్షించింది. సీరియల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా విలన్గా అందరినీ ఆకట్టేసుకుంది. అయితే తను బిగ్ బాస్ స్టేజ్ పైనే తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, అలానే తను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాను అంటూ యశ్వంత్ని పరిచయం చేసేసింది. అయితే వీరు గతంలోనే మంచి ఫ్రెండ్స్, సీరియల్స్లో కూడా కలిసి నటించడం జరిగింది. అలా వీళ్ళ మధ్యన ప్రేమ వ్యవహారం ఎక్కువైందని చెప్పుకోవచ్చు. బయటకు వచ్చాక వీళ్ళ రిలేషన్ ఎక్కువ రోజులు కొనసాగదు అనుకున్న వారందరికీ చెక్ పెట్టేసింది ఈ జంట. అయితే వీరిద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాము అంటూ రీసెంట్గా ఎంగేజ్డ్ అయిన ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు హఠాత్తుగా గోల్డెన్ అవుట్ఫిట్లో పెళ్లి కూతురు లుక్స్లో అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది శోభా శెట్టి. ఇక యశ్వంత్తో కలిసి ఘనంగా పెళ్లి చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చేయడం జరిగింది. అయితే ఎంతో సింపుల్గా జరుపుకుంటున్న ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. ఈ జంట ఎప్పుడూ ఇలానే కలిసి ఉండాలి అంటూ బెస్ట్ కామెంట్స్ని షేర్ చేసుకుంటూ వస్తున్నారు తన ఫ్యాన్స్ అంతా.